నమస్కారం మిత్రులారా, ఆత్మానుభవాలు echoes of the soul echobodine అందించినటువంటి ఈ జ్ఞానాన్ని మనం తెలుసుకుంటూ వస్తున్నాం కదా. ఈరోజు మరణానంతర జీవితం స్వస్థలానికి చేరటం అనే అధ్యాయంలోకి వచ్చాము. అందరూ ఆత్మలోకం గురించి ఏ నమ్మకం ఏర్పరచుకుంటారో కానీ నా వరకు అది నా స్వస్థలం. ఇక్కడ మనం చేస్తున్న ప్రతి ఒక్క పని మనం అక్కడికి తిరిగి వెళ్ళటానికే. ఎందుచేతనో తెలియదు కానీ నా మత సంబంధ బోధనల్లో స్వర్గ నరకాల గురించి ఏం చెప్పారో నాకు సరిగ్గా గుర్తులేదు. మనం మంచి చేస్తే స్వర్గానికి వెళ్తామని, తప్పు చేస్తే నరకానికి వెళ్తామని మాత్రమే తెలుసు. ఆ రెండు నాకు భయాన్ని కలిగించేవి. నేను మంచి చేస్తూ ఉంటే ఏదో ఒకరోజు స్వర్గానికి వెళ్తాను, లేదా మనకన్నా క్రింద ఉండే ఒక భయంకరమైన ప్రదేశానికి వెళ్ళి అక్కడే ఎప్పటికీ ఉండిపోవాల్సి వస్తుందేమో అనుకునేదాన్ని. నేను మంచి చేస్తున్నానా చెడు చేస్తున్నానా అన్న విషయం చిన్నతనంలో తీరని ప్రశ్నలా మిగిలిపోయింది. నేను ఎప్పటికైనా స్వర్గాన్ని చేరగలనా? ఆ భగవంతుని చేరాలంటే నేనేం చేయాలి? ఆయన నన్ను ఒప్పుకుంటాడా? ఆయన నిజంగానే తెల్లని గడ్డంతో బహుదూర ప్రదేశంలో పెద్ద సింహాసనం పైన కూర్చొని నా ప్రతి పనిని, ఆలోచనను గమనిస్తూ ఉంటాడా? అసలు స్వర్గంలోని వారు రోజంతా ఏం పని చేస్తుంటారు? ఎవరితో వారే ఉంటారా, లేదా అందరూ కలిసి కూర్చొని ముచ్చట్లాడుకుంటారా? స్వర్గం, నరకం అన్న రెండు పదాలు నాకు భావసూచకంగా గోచరమయ్యేవి. వాటి గురించి తలుచుకోవటం ఏమాత్రం ఇష్టం ఉండేది కాదు. నాకున్న అతీంద్రియ శక్తులు అభివృద్ధి చెందే కొద్దీ నేను ఆత్మలోక దృశ్యాలు చూడగలిగేదాన్ని. దానివల్ల ఇంతకుముందు నాకున్న విషయాలన్నీ తప్పు అని తెలిసాయి. దానివల్ల ఇంతకుముందు నాకున్న విషయాలన్నీ తప్పు అని తెలిసాయి. నేను ఆధ్యాత్మికంగా ఎదిగే కొద్దీ ఆ పరమాత్మ నాకు అద్భుతమైన కాంతిలా గోచరించాడు. నేను ఆత్మలోకాన్ని చూసినంత వరకు మీకు ముందు అధ్యాయంలో వివరించాను. ఈ అధ్యాయంలో మరణానంతరం మన నూతన జీవితం ఎలా ఉండబోతుందో అన్న విషయం వివరిస్తాను. మనం ఎక్కడ ఉంటాం? రోజంతా మనం ఏం చేస్తాం? భూమి మీద ఉన్న మనకు ఇష్టమైన వారితో అక్కడికి వెళ్ళాక సంభాషించగలమా? మరణానంతర జీవితం అంటే ఏమిటి? అసలు అది ఎలా ఉంటుంది? ఒక సన్నని పొర మన ప్రపంచాన్ని ఆత్మలోకంతో వేరు చేస్తుంది. అది ఒక గోడలాగా ఉంటుంది. అక్కడితో మనం చూస్తున్న మూడు డైమెన్షన్ ప్రపంచం ఇంకా ఉండదు. అంతకు మించిన ఉన్నత లోకానికి దారి తెరవబడుతుంది. మనలో చాలామందికి అతీంద్రియ శక్తులు లేని కారణంగా ఆ పొరలాంటి గోడను చూడలేరు. కానీ ఆ లోకంలోని వారు మనల్ని స్పష్టంగా చూడగలరు. కానీ వారు మనల్ని చూడటం మనకి తెలీదు. వారి మాటలు మనం వినలేం, వారిని చూడలేం.
మనం మరణించిన తర్వాత ఆత్మ తన లోకంలోకి ప్రవేశిస్తుంది. అది ఆత్మకు ఒక పెద్ద పరివర్తన. మనకు ఇన్నేళ్ల నుంచి తెలిసిన జీవితాన్ని మొత్తంగా విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. మనం ఎంతో అపురూపంగా చూసుకున్న దేహాన్ని, కుటుంబాన్ని, భర్త లేదా భార్యను, స్నేహితులను, పెంపుడు జంతువులను, ఇంటిని, కార్లను, బొమ్మలను, అలవాట్లను, మతాచారాలను, ఉద్యోగాలను, చదువును, సంఘంలో మనకున్న హోదాను, కలలను, గమ్యాన్ని, ఆఖరికి ఈ భూమిని కూడా విడిచి వెళ్ళక తప్పదు. ఇలా వెళ్లే ప్రక్రియలో ఆత్మకి ఎన్నో దశలు ఉంటాయి. మనకు అనుకూలంగా ఉన్న దినచర్యలన్నీ మారిపోతాయి. శరీరాలు లేకుండా జీవించటం అలవాటు చేసుకుంటాం. భూమి మీద ఉన్న ప్రభుత్వాలు కానీ చట్టాలు కానీ అక్కడ ఉండవు. మనం అక్కడ జీవించటానికి నిద్రాహారాలు అవసరం ఉండదు. శరీరం లేకుండా జీవించటాన్ని అలవాటు చేసుకుంటాం. మనం శరీరం కాదని ఆత్మలమని గుర్తిస్తాం. ఆ లోకంలో జీవించటానికి అలవాటు పడతాం. మనం అంతకు ముందే పూర్తి చేసుకున్న జన్మ నుంచి ఉపశమనాన్ని, విశ్రాంతిని పొందుతాం. మనకు ఎంత సమయం అవసరమైతే అంత సమయాన్ని వెచ్చించి తిరిగి సాధారణ స్థితికి వస్తాం. ఈ ప్రక్రియ ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటుంది. వృద్ధ ఆత్మలకి, అంటే భూమిపైన ఎక్కువ జన్మలు తీసుకున్న ఆత్మలకి తిరిగి ఆత్మలోకానికి రావటం అనేది సులభమైన విషయం. అవి ఆత్మలోక పరిసరాల గురించి అవగాహన కలిగి ఉంటాయి కనుక ఆత్మలోకంలో తమ దినచర్యను సులభంగా అలవర్చుకోగలుగుతాయి. నూతన ఆత్మల విషయంలో వారికి భూమిని విడిచి వెళ్ళటం చాలా కష్టంగా అనిపిస్తుంది. అవి ఆత్మలోకం గురించిన అవగాహన కలిగి ఉండవు. వాటికి తమ అసలైన నివాసం గురించిన స్మృతి ఉండదు. మధ్యస్థ ఆత్మలు ఊగిసలాడుతూ ఉంటాయి. తమ చిట్ట చివరి జన్మ పరమార్థం ఆత్మ ఎదుగుదలే అని తెలిసినప్పటికీ దానిని విడిచిపెట్టడం కష్టంగా అనిపించి ఇంకొంత ఎక్కువ కాలం బ్రతికితే బాగుండేదని అనుకుంటాయి. మీరు కనుక Defending Your Life, Albert Brooks and Meryl Streep సినిమాను కనుక చూస్తే మరణానంతరం ఆత్మ తాను గడిపిన జన్మను ఎలా పరిశీలించుకుంటుందో మనకి అవగతమవుతుంది. ఆ సినిమా మొత్తం ఒక మనిషి మరణించిన తర్వాత ఎలా తాను గడిపిన జీవితాన్ని పరిశీలించుకొని తన గుణదోషాలు నిర్ణయించుకుంటాడో తెలియజేస్తుంది. భూమిపైన తన జన్మ పూర్తి అయిన తర్వాత ఆత్మ చేసే అతి ముఖ్యమైన పని ఇదే. నాకు అర్థమైనంతలో మనం భూమిపైన గడిపిన జీవితాన్ని మొత్తం ఒక సినిమాలాగా వీక్షించి దానిపైన వ్యాఖ్యానం చేసుకుంటాం. మన గురువులు లేదా ఉన్నతాత్మల సహాయంతో మనల్ని మనమే తీర్మానించుకుంటాం. వాటిలో మనకి అత్యంత ముఖ్యం అనిపించే వాటికి ఆకాశిక్ రికార్డులో భద్రపరుచుకుంటాం. ఉదాహరణకి మనం నేర్చుకున్నవి, మనం సాధించిన విజయాలను, మనం భూమిపైన ఏ పని చేయడానికి వచ్చామో ఇలాంటివి భద్రపరుచుకోవటం జరుగుతుంది.
తదుపరి మనల్ని మనం ప్రశ్నించుకోవటము జరుగుతుంది. మనం చేసుకువచ్చిన ఒప్పందాలేమిటి? ఏ విషయంలో అయినా పగ ప్రతీకారాలు చూపించామా? అసూయతో వ్యవహరించామా? మనం చేసిన కర్మలకి మనమే బాధ్యత వహించామా? మన బంధువుల విషయాల్లో, పనిలో, భావోద్వేగభరిత విషయాలలో, మానసికమైన శారీరకమైన విషయాల పట్ల పూర్తి న్యాయం చేశామా? లేక ఇంకేమైనా మిగిలి ఉన్నాయా? మిగిలి ఉన్నట్లయితే అది పూర్తి చేసుకోవటానికి ఇంకో జన్మ అవసరం ఉందా? మనం చేసిన మంచి చెడుల సమ్మేళనాల అనుభవాలను భద్రపరచుకోవటం జరుగుతుంది. ఇదంతా ఒక్కరోజులో పూర్తయ్యే విషయం కాదు, చాలా సమయం పడుతుంది. మనం ఉద్దేశపూర్వకంగా ఒప్పుకోగలిగేలా తయారైనప్పుడే ఇదంతా జరుగుతుంది. ఆ సినిమాలో చూపించినట్లుగానే మనకి సహాయం చేయడానికి ప్రక్కన కొందరు ఉంటారు. మనం చేసిన కర్మలను భద్రపరచుకోవటానికి, ఎంతవరకు ఎదిగామో తెలుసుకోవటానికి అక్కడ ఉన్న ఉన్నతాత్మలు, గురువులు నిత్యం మనతోనే ఉంటూ సహాయం చేస్తూ ఉంటారు. నేను నాలుగవ అధ్యాయంలో చెప్పినట్టుగానే ఆకాశిక్ రికార్డుల ఆధారంగా మనం క్రొత్త జన్మకు ప్రణాళికలను వేసుకోవటం జరుగుతుంది. ఆత్మలోకంలో జీవనం చాలా ఉత్సాహభరితంగా ఉంటుంది. చాలామంది ఊహించినట్లుగా మనకు దేవదూతలకు ఉన్నట్లు రెక్కలేమీ ఉండవు. భూమి మీద ఎలా ఉన్నామో ఆ రూపంలోనే ఉంటాం. కానీ భూమిపైన ఉండే కట్టుబాట్లు లేకుండా స్వేచ్ఛగా జీవిస్తుంటాం. మన నివాసంలో ఎంతో సజీవంగా బంధుమిత్రులతో, జనాలతో ఉంటూ నచ్చిన పనిని చేస్తుంటాం. నేను చాలా ఆత్మలు గోల్ఫ్ ఆడటం, సామూహిక క్రీడలు ఆడటం, చిత్రలేఖనం చేస్తూ, రాజకీయం మాట్లాడుతూ, వైద్య శాస్త్రాన్ని వల్లెవేస్తూ ఉండటం చూశాను. ఆత్మలోకంలో మనం ఎంతో నేర్చుకుంటూ ఎదుగుతూ ఉంటాం. మన ఆత్మ ఎదుగుదల నిరంతరంగా జరిగే ప్రక్రియ. కానీ ఆత్మ కనుక కోరుకుంటే తన జన్మ పరంపరల నుంచి కొంత విశ్రాంతి తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. సుమారు పది సంవత్సరాల క్రితం నేను ఒక స్త్రీకి ఆత్మ పరిశీలన అంటే సైకిక్ రీడింగ్ చేశాను. తనకు ఎందరితోనో ఉన్న సంబంధం గురించి తెలుసుకోవాలని వచ్చింది. ఆమె బంధాల పట్ల బాధపడుతూ తాను ప్రేమ విషయంలో దురదృష్టవంతురాలని అనుకునేది. అసలు తనకు పెళ్ళి అవుతుందో లేదో అనుకునేది. ఆమెకు గురువులు తాము క్షమించాలి తాను ప్రేమ అనే పాఠాన్ని నేర్చుకోవడానికి వచ్చిందని చెప్పారు. ఆమె ఆత్మలోకాలకి వెళ్ళిన తర్వాత ప్రేమ గురించిన పాఠాలు బోధించాల్సి ఉన్నందువల్ల ఆమెకు ప్రేమ గురించి క్షుణ్ణంగా తెలియటం చాలా అవసరమని గురువులు చెప్పారు. ఇప్పటి వరకు ఆమె ప్రేమ గురించి ఎన్నో బాధలను అనుభవించిందని, అదేవిధంగా దానిలో ఉండే మాధుర్యాన్ని కూడా ఆమె ఏర్పరచుకోబోయే వై వైవాహిక అనుబంధం ఆమెకు ఎంతో తృప్తిని మిగల్చబోతోందని, భూమిపైన ఆమె నేర్చుకుంటున్న పాఠాలకి ఆ ఆత్మ ఎంతో ఆనందాన్ని పొందుతోందని, ఆత్మ తన లోకానికి తిరిగి వెళ్ళి అందరికీ ఆ పాఠాలు నేర్పించడానికి ఎదురు చూస్తోందని చెప్పారు.
అధోలోకాలు. మరణించినప్పటికీ భూమిని వీడని ఆత్మలు, వాటినే ప్రేతాత్మలు అంటారు. అధోలోకం అనేది మన లోకానికి ఆత్మలోకానికి మధ్య ఉండే ప్రదేశం. అది ఎవ్వరూ నివసించలేని ఎంతో భయంకరమైన లోకం. ఆ లోకంలో ఆత్మలు ఏదో కారణంగా ఆత్మలోకానికి వెళ్లకుండా ఉండిపోతాయి. వాటిని నరకానికి పంపుతారేమోనన్న భయమే అలా ఉండిపోవటానికి గల ముఖ్యమైన కారణం. ఆ ఆత్మలు భూమిపైన నివసించే వారి శరీరాలను వశపరుచుకోవడానికి, వారిని భయపెట్టడానికి ప్రయత్నిస్తుంటాయి. అవి స్పిరిట్ బోర్డుల ద్వారా కానీ, ఆటో రైటింగ్ ద్వారా కానీ సంభాషించడానికి ప్రయత్నిస్తుంటాయి. అవి భూమిపైన ఉన్నవారికి తాము ఎంతో మంచివాళ్ళమని చెప్తూ ఇక్కడి వాళ్ళని నమ్మిస్తూ పరిచయం పెంచుకుంటూ ఉంటాయి. నేను మీకు ఖచ్చితంగా చెప్పే విషయం ఏమిటంటే, మీరు ఒంటరితనంతో బాధపడుతున్నప్పుడు కానీ, తీవ్ర దిగ్ తీవ్ర దిగ్భ్రాంతికి గురైనప్పుడు కానీ, ఇటీవల కాలంలో మీ ప్రియమైన వారిని కోల్పోయినప్పుడు కానీ, మత్తు పదార్థాలు స్వీకరించినప్పుడు కానీ మీరు స్పిరిట్ గేమ్స్కు, ఆటో రైటింగ్కి దూరంగా ఉండండి. ఈ లోకంలోని ఆత్మలు మనుషులను భయపెడుతూ ఆనందాన్ని పొందుతూ ఉంటాయి. ఆత్మలోకంలో ఉండే ఆత్మలను ఇటువంటి ఆత్మల నుంచి మనల్ని కాపాడమని ఎప్పుడైనా ప్రార్థించవచ్చు. కనుక మీకు పూర్తి అవగాహన కలిగే వరకు అటువంటి స్పిరిట్ గేమ్స్కు, ఆటో రైటింగ్కు దూరంగా ఉండటం మంచిది. నరకం. మనం మరణించిన తర్వాత వెళ్ళే ఆత్మలోకం గురించి మాత్రమే మాట్లాడుతున్నాం. కనుక ఇప్పుడు నరకం గురించి తెలుసుకుందాం. నాకు నరకం గురించి తెలియదు. నా మార్గదర్శక ఆత్మ చెప్పినంత వరకు ఆత్మలోకంలో నరకం వంటి విభాగం ఉందని, అయితే దానిని భగవంతుడైతే సృష్టించలేదని చెప్పారు. మనలాంటి ఆత్మలే వాటిని సృష్టించాయి. శిక్షను అమలుపరచడం కోసం ఆత్మలు దానిని సృష్టించాయి. తాము మరణించిన తర్వాత నరకానికి వెళతామని నమ్మిన కొన్ని ఆత్మలు ఆ విభాగంలో నివసిస్తూ ఉంటాయి. అక్కడేం జరుగుతుందో నాకు తెలియదు. ఇంతవరకు నేను నరకానికి సంబంధించిన ఆత్మలను కలవటం కానీ వాటితో సంభాషించటం కానీ చేయలేదు. గురువుల ఉద్దేశానుసారం ఆ పరమాత్మ అటువంటి భయంకరమైన ప్రదేశాన్ని సృష్టించడు, మనల్ని అక్కడికి పంపడు. ఆ పరమాత్మ ప్రేమ క్షమాగుణంతో నిండి ఉంటాడు. మనం ఎదుటివారి పట్ల చేసిన చెడు కర్మలకి మనమే బాధ్యత వహిస్తూ ఇవాళ కాకపోతే రేపైనా ఆ కర్మలను అనుభవించి తీరాలి. మనం అగ్నిహోత్రం ముందు నిలబడినంత మాత్రాన మనం చేసిన పాపాల నుంచి తప్పించుకోలేం. ఎవరైతే నరకం అనే విభాగం గురించి తెలుసుకోవాలనుకుంటారో వారికి ఏ సహాయం చేయలేకపోతున్నందుకు క్షమాపణలు తెలుపుకుంటున్నాను. ఆత్మలు నరకంలో ఉన్నట్లు అనుభూతి చెందే ప్రదేశం అయితే ఉంది, కానీ దానిని భగవంతుడు సృష్టించడు, సృష్టించలేదు. కొన్ని ఆత్మలు వాటి ఇష్టానుసారం దానిని నిర్మించాయి. మన ఆత్మలను అక్కడికి ఎవరు పంపగలరు? మనలోని అపరాధనాభావం, సంకుచితత్వమే మనల్ని అక్కడికి తీసుకువెళ్తాయి.
అక్కడి నుంచి బయటపడగలమా? నిస్సందేహంగా బయటికి రావచ్చు. మనంతట మనమే అక్కడికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాం కనుక అక్కడి నుంచి మనంతట మనమే బయటపడగలం కూడా. ఆ తర్వాత మనం అప్పుడే పూర్తి చేసుకున్న జన్మను గురించి పరిశీలించడం ప్రారంభిస్తాం. చెడు ఆత్మ. నరకం గురించి అడిగిన వెంటనే మనకు వచ్చే తర్వాతి ప్రశ్న, దెయ్యం ఉందా? అసలు దెయ్యం అంటే ఏమిటి? వెబ్స్టర్ దానిని చెడు, క్రూరమైన, అనైతికమైన దానిగా సంబోధిస్తారు. అది ఎంతో హానికరమైనది మరి ప్రమాదకరమైనది. దెయ్యం గురించి మనంతట మనకు చాలా ఉపోద్ఘాతాలు ఉన్నాయి. దెయ్యం అన్న పదం వినగానే మనకు ఒక వ్యక్తి ఎర్రని చొక్కా వేసుకుని కొమ్ములతో బొసకొట్టే నాలుకతో అడ్డదిడ్డంగా మన జీవితంలోకి పాములా ప్రవేశించి మనం ఊహించలేనంతగా మనల్ని వశపరుచుకొని మనల్ని కూడా దెయ్యంలా మార్చి మన ద్వారా జనాలకి చెడు పనులు చేయిస్తుంటాడని ఊహించుకుంటూ ఉంటాం. నేను చెప్పబోయే విషయం చాలామందిని ఆశ్చర్యచకితుల్ని చేసినప్పటికీ నాతో కలిసి పనిచేసే దేవదూతల ప్రకారం ఒకానొక జన్మలో, ఒకానొకప్పుడు, ఒకానొక దశలో మనమంతా కూడా చెడు ఆత్మగా జీవించి ఆ అనుభవాన్ని పొందినవారమే. చెడు ఆత్మగా జీవించటం అన్నది కూడా భూమిపైన మనం నేర్చుకునే పాఠాల్లో భాగమేనన్న సంగతి మనకు అవగతమైతే ఈ విషయమంతా మనకు పూర్తిగా అర్థమవుతుంది. ప్రతి ఒక్కదానికి రెండు ముఖాలు ఉంటాయని, మనం సంపూర్ణంగా తయారవడానికి నిరంతరం కృషి చేస్తూ ఉంటామని, అందులో భాగంగానే ప్రతి దానిలోనూ ప్రతి కోణాన్ని మనం అనుభవపూర్వకంగా నేర్చుకుంటామని గురువులు బోధించారు. మనం ఎల్లప్పుడూ మంచిగా ఉన్నంత మాత్రాన మనం నీతివంతులం ఎంత మాత్రము కాలేం. మన లోపల ఇది మంచి కాదు, ఇలా చేయకూడదని అనిపించిన ప్రతి విషయము తప్పకుండా మనం పూర్వజన్మల అనుభవాల నుంచి గ్రహించిందే. ప్రస్తుత జన్మలో మనం భూమిపైన ఎన్నో ఆత్మలు చెడు ఆత్మ అనే అనుభవ పాఠాన్ని నేర్చుకుంటున్నాయి. ఆ స్థితిని అనుభవించి ఆత్మలకి అక్కడికి వెళ్ళొద్దన్న విషయం గుర్తుకు వస్తూ ఉంటుంది. మిగిలిన వారికి ఆ అనుభవం అయిపోయింది, ఇంక చాలు అన్న భావన కలుగుతుంది. ఎవరికైతే తమ పట్ల, ఎదుటివారి పట్ల క్రూరంగా ప్రవర్తించటం తప్పు అని అనిపిస్తుందో అంతకుముందే కొన్ని జన్మల క్రితం అలా ప్రవర్తించి అనుభవపూర్వకంగా తెలుసుకున్న వారే ఉంటారు. ఎదుటివారి ఆత్మను మనం బాధించినప్పుడు అది మనిషి అయినా జంతువైనా మనం దానికి శిక్ష తప్పకుండా అనుభవించాల్సి ఉంటుంది. జీసస్ మనకు ఒక గొప్ప విషయాన్ని చెప్పారు. మనం ఎదుటివారి గురించి ఎటువంటి ప్రవర్తన కోరుకుంటామో ముందు మనం ఎదుటివారితో అదే విధంగా ప్రవర్తించాలి. ఎక్కువ శాతం నూతన ఆత్మలకి ఈ విషయం తెలియనప్పటికీ వారికి కూడా ఈ నియమం వర్తిస్తుంది. ఎప్పుడైతే ఎదుటి ప్రాణిని బాధిస్తారో తప్పకుండా అదే బాధ మనం కూడా అనుభవించాల్సి ఉంటుంది. అప్పుడే అంతా సమతుల్యమవుతుంది.
కనుక చెడు ఆత్మ అన్న పదం మనం వినగానే అందరికీ ఎదుటి ప్రాణితో ఎలా ప్రవర్తించాలో గుర్తు చేస్తూ నిరంతరం మనల్ని మంచి మార్గంలో నడుపుతూ చెడు నుంచి దూరంగా ఉంచుతుంది. క్రమక్రమంగా మన ఆత్మ అభివృద్ధి చెందే కొద్దీ చెడు ఆత్మ అనే అనుభవం మనం పొందినప్పటికీ ఇంతకుముందు ఎప్పుడూ మనం అలా జీవించలేదని భావిస్తుంటాం. ఆత్మలోకం గురించి అందరికీ వచ్చే సహజమైన ప్రశ్నలు. ఇటీవల కాలంలో ప్యాటీ అనే స్త్రీ చనిపోయిన తన భర్త ఆత్మతో మాట్లాడించమని కోరుతూ నా దగ్గరికి వచ్చారు. ప్యాటీకి ఇదివరకులాగా అందరు అతడితో సంబంధం ఉన్నట్లుగా అనిపించడం లేదని, అతన్ని చాలా విషయాలు అడగాలని చెప్పింది. నా మార్గదర్శక ఆత్మ అతని ఆత్మను మా దగ్గరకు పిలిపించగలిగితే మేము అతని ఆత్మతో సంభాషించగలమని కోరాను. అతను చనిపోయిన మూడు నెలలే అయినా కారణంగా ఇలా తన్ను ఈ లోకానికి త్వరగా పిలిచానేమో అని అనిపించింది. అతని ఆత్మ ఒక అందమైన ఉద్యానవనంలో నిలబడి ఉంది. అతని ఆత్మ నాతో సంభాషించడానికి సిద్ధంగా ఉందని, కానీ తాను ఆత్మలోకంలోనే ఉండి సంభాషిస్తానని చెప్పింది. తన జీవితాన్ని భార్యని విడిచి వచ్చిన కారణంగా కలిగిన బాధ నుంచి బయటపడే మార్గంలో ఉన్నట్లు అతని ఆత్మ చెప్పింది. కాసేపు మేము ఇద్దరం సంభాషించుకున్నాం. తన క్రొత్త జీవితం గురించి, అక్కడి తన పాత స్నేహితుల గురించి చెప్పింది. అతని ఆత్మను ప్యాటీ ఆత్మలోకానికి సంబంధించిన ప్రశ్నలు అడిగారు. అవే నేను మీకు ఇక్కడ చెప్పబోతున్నాను. ప్రశ్న: ఆమె అంటే ప్యాటీ చనిపోయినప్పుడు అతని అంటే ప్యాటీ భర్త ఆత్మ అక్కడే ఉంటుందా? చాలా సందర్భాల్లో మనం చనిపోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మనకు ప్రియమైన వారు పక్కన ఉండటమే కాకుండా మరణ సమయాన్ని తేలికపరచడానికి కూడా సహాయపడతారు. మనం శరీరాన్ని విడిచిన తర్వాత ఆత్మ ఆత్మలోకం చేరే వరకు మనం ప్రక్కనే ఉంటారు. శరీరాన్ని విడిచిన తర్వాత ఆత్మ చూడటానికి ఎలా కనపడుతుంది? ఆత్మ సహజంగా తాను అప్పుడే విడిన శరీరానికి ఒక పారదర్శక బింబంలాగే కనపడుతుంది. శరీరాన్ని ధరించినప్పుడు మనం ఉపయోగించిన వస్తువులు అంటే కళ్ళజోడు, చేతికర్ర మొదలగు వాటి సహాయం అవసరం ఉండదు. ఆత్మ శరీరంలో ఉన్నప్పటికంటే యవ్వనంగాను ఆరోగ్యంగాను కనిపిస్తుంది. భార్య భూమిపైన జీవించి ఉన్నప్పుడు భర్త ఆత్మ ఆమెకు కనిపిస్తుందా? చాలా వరకు మనకు ప్రియమైన వారి ఆత్మలు మన ముందుకు రావాలనుకుంటాయి. వారు బాగానే ఉన్నారని మనకు తెలియచేయడానికి ప్రయత్నిస్తాయి. ఆత్మ సాంద్రత లేని శక్తి పదార్థం కనుక మన కంటికి కనిపించదు. ఒకవేళ ఆత్మ మన కోసం మన దగ్గరికి వచ్చినా దాన్ని మన కళ్ళతో మనం చూడటం కష్టం, కానీ అసాధ్యమైతే కాదు. భార్యను చూడటానికి అతను ఎంత తరచుగా వస్తూ ఉంటాడు? ఈ ప్రశ్నకు సమాధానం ఒక్కో ఆత్మకు ఒక్కో రకంగా ఉంటుంది. ఆత్మ ఆ శరీరాన్ని వీడటానికి సిద్ధపడిన విషయంపైన ఆధారపడి ఉంటుంది. శరీరాన్ని వీడటం తనకి బాధగా అనిపిస్తే ఉన్నతాత్మలు తనకు నచ్చజెప్పి బాధ తగ్గించే ప్రయత్నం చేస్తాయి. అందుకే కొందరికి తన ప్రియమైన వారు పక్కనే ఉన్నట్లు అనుభూతి చెందుతారు, ఆ మరికొందరికి అలా అనిపించదు. ఆత్మ రూపంలోని వారు మన పక్కనే ఉన్నప్పటికీ ఆత్మ సాంద్రత తేలికైన కారణంగా మనం వాటిని శరీరంలాగా చూడలేం.
దాని కారణంగానే ఆత్మగుండా దాని వెనుక వాటిని కూడా అంటే పారదర్శకంగా చూడగలుగుతాం. ఆత్మగుండా దాని వెనుక వాటిని కూడా అంతే పారదర్శకంగా చూడగలుగుతాం. ఈ విషయంలో ఓపిక పట్టడం చాలా అవసరం. కుటుంబానికి సంబంధించిన విషయాల్లో, ఆస్తుల విషయాల్లో ఆత్మ సహాయపడగలుగుతుందా? ఆత్మతో సంభాషణ సమయంలో ఇది సర్ ఆత్మతో సంభాషణ సమయంలో ఇది సర్వసాధారణమైన ప్రశ్న. ఎవరికి ఎంత వస్తుంది, డబ్బును ఎక్కడ పెట్టారు, కనిపించకుండా పోయిన ఇన్సూరెన్స్ కాగితాలు ఎక్కడ ఉన్నాయి మొదలైనవి. కానీ నిజానికి ఆత్మ ఇటువంటి విషయాలను పట్టించుకోదు. ఆత్మ భౌతికపరమైన విషయాలను పూర్తిగా వదిలి క్రొత్త జీవితంలో నిమగ్నమై ఉంటుంది. మిత్రులారా, ఈరోజు ఇక్కడితో ముగిస్తున్నాను. మరల మరికొద్ది జ్ఞానాన్ని రేపు తెలుసుకుందాం. ధన్యవాదాలు.